ఆ కీలకం ఏమిటో సెలవిస్తారు ఆ రహస్యం అర్జునుల వారికి తప్ప అన్యులకు తెలియదు అబ్బా గొప్ప చిక్కు తెచ్చిపెట్టారండి ఈ బృహన్నాళ్ళ గారు సరే ఆ కీలకం ఏమిటో మేమే గ్రహిస్తాం ఈ ఉత్తర కుమారుడు తలుచుకుంటే సాధించలేదేమీ లేదు అది సరే బృహనాల్ గారు మా ఉత్తర నాట్య విద్య ఎంతవరకు వచ్చింది పూర్తిగా వచ్చింది పరీక్షిస్తారా సంపూర్తిగానే ఉండి సమీక్షిస్తాం రసజ్ఞులు ఆటపాటలు చిలిపి చేష్టలు అన్ని కట్టిపెట్టి నాట్య విద్యలో నీకు నీవే సాటర్పించుకోవాలి నీ నాట్య విద్య కుమారుడు చూచారా బృహన్నాళ్ళ గారు ఆ అభిమన్య కుమారుడు పేరు చెప్తే మా చెల్లాయికి సిగ్గు నిజంగా మా చెల్లాయికి తగిన వరుడు ఆ అభిమన్యుడే అంటారు మీరేమంటారు అవునంటారా కాదంటారా అవునంటే నేను కాదంటానా నేను కాదంటే మీరు ఊరుకుంటారా కనుక అవునంటాను భలేవారండి బృహన్లగారు గారు గిరీశం పాత్ర ఎవరు ఊహించలేరు ఈ బృహణుల పాత్ర ఎవరు చేయలేరు కూడా అటువంటిది రెండు పాత్రలు మీరు చాలా అద్భుతంగా చేశారు ఒక్క విషయం చెప్పమంటారా మీరు తెలుగు అవడం వల్ల తెలుగు సినీ రంగం నుంచి నందమూరి తారక రామారావు అక్కినేని నాగేశ్వరరావులను పద్మశ్రీ వరించింది అనయ్య ఒకే భాషకు చెందిన ఇద్దరు కథానాయకులు ఒకేసారి పద్మశ్రీ అందుకోవటం ఇదే మొదటిసారి అలాగే హిందీ చిత్రరంగం నుండి శ్రీ సునీల్ గత जानती हूँ मैं आपके पिता को भी जानती हूँ एक सम्मेलन में मिले थे ప్రపంచంలోనే పవర్ఫుల్ లీడర్ నమస్తే ఖాన్ సార్ ఆడదైనా ఎదురు నిలబడగల మగాడే లేడని చెప్పుకుంటున్నారు స్త్రీ జాతి గర్విస్తుంది బ్రదర్ ఆడపడుచులు వారిని ఆదర్శంగా తీసుకోవాలి నాగేశ్వరరావు గారు బాగున్నారా సార్ నర్సింహారావు గారు రామారామారావు గారు పివి నర్సింహారావు అయ్యో మీరు తెలియకేమండి రండి ప్రైమ్ మినిస్టర్ గారిని పరిచయం చేస్తాను రండి మేడం रामरोजी नागेश्वर रोजी तेलुगु सिनेमा के दो आंखी नमस्ते आप दोनों से मिलकर बहुत खुशी हुई वैसे मद्रास से हमारा बहुत गहरा संबंध है वहाँ का इडली डोसा सांभर बहुत इंटरेस्टिंग है मद्रासी अच्छे भोजन प्रिय मैडम <laughs> वो सिर्फ फूडीज नहीं होते हैं शुक्ला जी उनमें बहुत बड़े नेता भी हैं जैसे सर्वपल्ली साहब वीवी गिरी साहब अपनी पीवी साहब मैडम हम मद्रासी नहीं तेलुगू है आंध्रा से है ये आंध्रा तमिलनाडु क्या है जी सभी साउथ इंडियन मद्रासी है ना? कैसे होते हैं? हम आंध्रा से हैं, हमको भी एक व्यक्तित्व है सम्मान है संस्कृति है ఏంటి బ్రదర్ ఎక్కడో ఆలోచిస్తూ ఆడుతున్నట్టున్నావు పద్మశ్రీ అందుకున్న ఆనందం కన్నా మదరాశీలం అంటున్న బాధే ఎక్కువగా ఉంది బ్రదర్ నేను హైదరాబాద్కి షిఫ్ట్ అయింది ఎందుకు అనుకుంటున్నావు ఇలాంటి మాటలు వినకూడదని నువ్వు కూడా వచ్చేయచ్చు కదా ఏదైనా మన ఇండస్ట్రీ మన రాజధానిలోనే ఉండాలి ఇది ఒక ఇండస్ట్రీ సమస్యే కాదు తెలుగు జాతి సమస్య స్వరాష్ట్ర సాధన తర్వాత కూడా మద్రాసిలో అనిపించుకుంటున్నా మార్పు రావాలి మన మూలాలు కూడా మర్యాద నివ్వాలి తెలుగు భాష వాడి తెలుగు వేడి దేశమంతా తెలియాలి శాంతి భద్రతలు సార్ సార్ ఇక్కడంతా గొడవ నడుస్తా ఉండే పోంగ సార్ గారు నడిపేది ఇలా రోడ్డు మీద వ్యవస్థల అధికారాలన్నీ కేంద్రం రద్దు చేసింది ఎమర్జెన్సీ ఫలితంగా దేశంలోని జైళ్లన్నీ ప్రజలతో నిండిపోయాయి ఏ పదవి లేని ప్రధానమంత్రి కుమారుడు సంజయ్ గాంధీ అనధికార నిరంకుశ పాలన సాగిస్తున్నారని వీధిలో పోతున్న ప్రజాధికారికి బలవంతంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయిస్తున్నారని ఇది ప్రజాస్వామ్య చరిత్రలో చీకటి కోణమని ప్రతిపక్ష నేతలు నిరసిస్తున్నారు హలో నాగ్పూర్ రైల్వే స్టేషన్ లో అరెస్ట్ చేసి సార్ నేను ఒక మామూలు మ్యాట్ మ్యాన్ ని అన్నగారు నన్ను నిర్మాతని చేశారు ఆయన్ని బాలయ్య పెట్టి అన్నదమ్ములను బంధం లాంటి సినిమా తీసే అవకాశం ఇచ్చారు కానీ సార్ గారు మన సినిమా ఎల్లుండి రిలీజ్ అయ్యేలా లేదు సార్ సార్ సినిమా అనుకున్న టైంకి రిలీజ్ హలో ల్యాబ్ నుంచి ప్రింట్లు బయటికి రానివ్వట్లేదు సార్ సిటీ అంతా కర్ఫ్యూ పెట్టారు రైల్వే స్టేషన్ దాకా కూడా వెళ్ళలేని పరిస్థితి ఒక పక్క అభిమానులు థియేటర్లు పగలగొట్టేస్తారు డిస్ట్రిబ్యూటర్లు భయపడుతున్నారు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు సార్ నాకు ఏం చాలా అర్థం కావట్లేదు అంతా అయోమయంగా ఉంది సార్ మీ పేరు చెప్పుకొని అప్పులు చేసి సినిమా తీశాను అవ్వకపోతే సార్ డోంట్ వరీ పీతాంబరం గారు నేనున్నాను ఇది మీకు మాత్రమే కాదు మాకు ప్రసేజ్ ఇష్యూ అట్ ఎనీ కాస్ట్ ఎన్టీఆర్ సినిమా ఆగడానికి వీల్లేదు సార్ సినిమా అంటే కొన్ని వందల మంది కష్టం ఎన్నో కుటుంబాలకు అది భవిష్యత్తు లక్షల మంది ప్రేక్షకుల నమ్మకం ఆపేహకు ఏ ఎమర్జెన్సీకి లేదు మీరు అక్కడే ఉండండి మేము వస్తున్నాం నానా హరి హరి పీతాంబరం గారి మొదటి పాపం రిలీజ్ అవపోతే తట్టుకోవడం చాలా కష్టాల మేము ల్యాబ్ కి పెడుతున్నాం మాతో అనయ్య బయట కర్ఫ్యూ అయితే డ్రైవర్ కూడా రాలేదు డ్రైవింగ్ మాకు రాదా ఆఫ్టర్ ఆల్ కర్ఫ్యూ చిన్నా వెళ్తుంది ఎన్టీఆర్

మీరెందుకు ఆపారు లోడ్ చేస్తూ ఉంటండి సీఎం ని అరెస్ట్ చేసినందుకు రాష్ట్రం అట్టుడికి పోతుంది సిటీలో కర్ఫ్యూ ఉంది ఎమర్జెన్సీ అమల్లో ఉంది అఫ్ కోర్స్ మీ ఎమర్జెన్సీ ఒక వ్యక్తి అధికారం కోసం మా అర్జెన్సీ కోట్ల మంది అభిమానుల కోసం సార్ వితౌట్ ప్రయర్ అప్రూవల్ ఎక్కడా ఏ పని జరగకూడదని స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి ఎవరు అప్రూవల్ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ప్రతి పనికి పోలీస్ అప్రూవల్ తీసుకోవాలి లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది అప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే మా అభిమానులకు రైళ్లు సరిపోవు మీ జైలు సరిపోతాయా అనయ్య లోడింగ్ పూర్తయింది రాజ్యాంగాన్ని రద్దు చేసి ప్రజాస్వామ్యాన్ని జైల్లో పెట్టారు ప్రజల హక్కులను ప్రధానమంత్రి గారి పునాదుల కింద పూడ్చాలనుకుంటున్నారు వ్యక్తుల కోసం వ్యవస్థలని చిన్న భిన్నం చేస్తున్నారు అడిగేవాడు లేడని ఎమర్జెన్సీ పెట్టారు వస్తాడు అడిగేవాడు వస్తాడు

ఆవేశం తగ్గించుకుని ఎన్నిసార్లు చెప్పాను ఆ ఏసీపీ తెలుగువాడు కాబట్టి వదిలేశాడు చీఫ్ మినిస్టర్ కొడుకుని చూడకుండా స్టాలిన్ కొట్టాడయ్యా చీఫ్ మినిస్టర్ అరెస్ట్ చేశారంటే మనం ఎంత అడగకుండా ఉంటే ఆత్మహత్యతో సమానం నేనంత పిరికి వాడిని కాదు నాకన్నా నా సినిమాలు ముఖ్యం నా అభిమానులు మరీ ముఖ్యం నీ ఆవేశం నిన్ను ఎటు తీసుకెళ్ళిపోతుందో తెలియట్లేదు కూర్చో ఏంటి టోచో హైదరాబాద్ లో రామకృష్ణ పేరుతో స్టూడియో కడుతున్నాను మీ సరే పిచ్చా హైదరాబాద్లో ఏముంది రాళ్ళు తప్ప తప్ప అయినా ఇండస్ట్రీ ఇక్కడ ఉంటే అక్కడ స్టూడియో కడతానంట ఏంటి ఇండస్ట్రీ హైదరాబాద్ కు వెళ్ళాలన్నదే మా ఆకాంక్ష మరి దాని కూడా అక్కడ స్టూడియో కడుతున్నాడు రామారావు ఇప్పుడు మీరు వెళ్ళగానే ఇండస్ట్రీ మొత్తం మీ వెనక రావడానికి ఇప్పుడు మీరు ఇద్దరే హీరోలు కాదు ఇదిగో చూడు ఈ ఆర్టికల్ చూడు కాగడ శర్మ రాసాడు ఒక ఆర్టికల్ కృష్ణ కుర్రాళ్లతో కురుక్షేత్రం తీస్తున్నాడంట సీనియర్ అగ్రనటులకు జూనియర్ అగ్రనటులు నటులు సవాల్ ఈ సవాల్ వారు స్వీకరిస్తారా రామారావు కృష్ణ శోభన్ బాబు వచ్చారయ్యా వాళ్ళు జనాలకి మీ వయసు ఎంతో చెప్పేశారు ఒకప్పుడు నీ సినిమాలు నెలకొకటి రిలీజ్ అయితే ఫెయిలియర్ ఉండేది కాదు కానీ ఇప్పుడు సంవత్సరానికి సక్సెస్ గగనమైపోయింది మనం ఎంత గొప్పవాళ్ళైనా మార్పుని గౌరవించాలి ఒక్క మాటలో చెప్పాలంటే నీకు ఇప్పుడు మాయా బజార్ లాంటి సక్సెస్ కావాలి వస్తుందా కాలంతో పోటీ వయసు కాదు కదా మనల్ని గెలిచే అవకాశం కాలానికి ఒక్కసారే ఇవ్వాలి మనం పోయాకే అది గెలిచానని చెప్పుకోవాలి చూస్తాను వస్తాను అన్నయ్య మేము ఈ ఇంటికి మారాక మొదటిసారి వచ్చారు వదిలిని కూడా తీసుకురావాల్సింది వస్తుందిలేమ్మా త్వరలోనే మేము హైదరాబాద్ వస్తున్నాం నీకు ఇష్టమని మన కృష్ణానది చేపలు తెప్పించాను తను వద్దన్నా కూడా వడ్డిస్తానే ఉండు చాలా అండవం మా చరిత్రలోనే లేదు నువ్వే క్యాలరీలు లెక్క పెట్టి కడుపు మార్చుకుంటావు మో మాట పడుకో వడ్డిస్తూనే ఉండు అవును బ్రదర్ ఆ కాకడా శర్మ సవాల్ గురించే కదా కుర్ర హీరోలు పెద్ద హీరోలు అంట ఏం చేద్దాం దాన సూర కర్ణ ఏంటి నా డైరెక్షన్లో నువ్వు అయితే నేను కర్ణుడు నువ్వు అయితే నేను కృష్ణుడు చాయిస్ ఇస్ యువర్స్ పైగా నిన్ను డైరెక్ట్ చేయాలన్న ఆశ కూడా తీరుతుంది